Om Shanti. ఈరోజుటి మురళీ తారీఖు నవంబర్ పదహైదు రెండు వేల ఇరవై ఐదు. శివ భగవానువాచ. తండ్రి తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు, మీ స్వభావాన్ని, గుణాలను సరిదిద్దుకునేందుకు స్మృతి యాత్రలో ఉండండి. తండ్రి స్మృతే మిమ్మల్ని సదా సౌభాగ్యవంతులుగా చేస్తుంది. ప్రశ్న: ఎటువంటి సమయంలో స్థితికి పరీక్ష జరుగుతుంది? మంచి స్థితి అని దేనిని అంటారు? జవాబు: స్థితికి పరీక్ష జబ్బు చేసిన సమయంలో జరుగుతుంది. జబ్బు చేసినప్పుడు కూడా సంతోషంగా ఉంటూ ప్రసన్న వదనంతో అందరికీ తండ్రి స్మృతినిప్పిస్తూ ఉండడమే మంచి స్థితి. స్వయం మీరే ఏడుస్తూ ఉదాసీనంగా ఉంటే ఇతరులను ఎలా ప్రసన్న చిత్తులుగా చేయగలరు? ఏం జరిగినా ఏడవరాదు. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, మీ సమయాన్ని ఆత్మిక వ్యాపారంలో సఫలం చేసుకోండి. వజ్రతుల్యమైన జీవితాన్ని తయారు చేసుకోండి. స్వయాన్ని సావధానపరుచుకుంటూ అనగా అప్రమత్తం చేసుకుంటూ ఉండాలి. శరీరము అని భావించే పెద్ద జబ్బు నుండి రక్షించుకునే పురుషార్థం చేయాలి. సెకండ్ పాయింట్, ఎప్పుడూ కూడా మాయకు దాసులుగా అవ్వరాదు. నేనాత్మను నేనాత్మను అని లోలోపల జపం చేస్తూ ఉండాలి. మేము బికారుల నుండి రాకుమారులుగా అవుతున్నాము అనే సంతోషం ఉండాలి. వరదానము: అనుభవాలనే రహస్య ప్రయోగశాలలో ఉండి కొత్త రీసెర్చ్ చేసే అంతర్ముఖీభవ. వివరణ: ఎప్పుడైతే మొదట స్వయంలో సర్వ అనుభవాలు ప్రత్యక్షమవుతాయో అప్పుడు ప్రత్యక్షత జరుగుతుంది.
అందుకు అంతర్ముఖులుగా అయ్యి స్మృతి యాత్రలో మరియు ప్రతి ప్రాప్తి యొక్క గుహ్యతలోకి వెళ్ళి రీసెర్చ్ చేయండి. సంకల్పాన్ని ధారణ చేయండి. తరువాత దాని పరిణామాన్ని లేక ఏ సంకల్పం చేశానో అది సిద్ధి అయిందా లేదా అని గమనించండి. ఇలా అనుభవాల గుహ్యత యొక్క ప్రయోగశాలలో ఉండండి. వీరంతా ఏదో విశేషమైన లగన్లో మగ్నమై ఈ ప్రపంచం నుండి అతీతంగా ఉన్నారు అని ఇతరులకు అనుభవం అవ్వాలి. కర్మలు చేస్తూ యోగం యొక్క శక్తిశాలి స్థితిలో ఉండే అభ్యాసాన్ని పెంచండి. ఎలాగైతే వాచాలోకి వచ్చే అభ్యాసం ఉందో అలా ఆత్మీయతలో ఉండే అభ్యాసం చేయండి. స్లోగన్: సంతుష్టత యొక్క సీటుపై కూర్చొని పరిస్థితుల ఆటలను చూసేవారే సంతుష్టమణులు. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచండి. హఠయోగులు తమ శ్వాసను ఎంత సమయం కావాలంటే అంత సమయం ఆపగలరు. అలా సహజ యోగులు, స్వతః యోగులు, సదా యోగులు, కర్మయోగులు, శ్రేష్ఠ యోగులైన మీరు మీ సంకల్పాన్ని, శ్వాసను ప్రాణేశ్వరుడైన తండ్రి యొక్క జ్ఞానం ఆధారముపై ఏ సంకల్పం, ఎలాంటి సంకల్పం ఎంత సమయం చేయాలనుకుంటారో అంత సమయం అదే సంకల్పంలో స్థితమైపోండి. ఇప్పుడిప్పుడే శుద్ధ సంకల్పాలలో రమణం చేయండి. ఇప్పుడిప్పుడే ఒకే లగన్లో అనగా ఒకే తండ్రితో మిలనం చేసే అశరీరిగా అయ్యి ఒకే శుద్ధ సంకల్పంలో స్థితమైపోండి. అచ్చా, ఓం శాంతి.